తెలంగాణ రాష్ట్ర నూతన డీజీపీగా బత్తుల శివధర్ రెడ్డి బుధవారం నాడు బాధ్యతలు స్వీకరించారు. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై ఏడు తేదీలలో రెండు దఫాలుగా, గ్రామ పంచాయతీ ఎన్నికలను అక్టోబర్ ముప్పై ఒకటి, నవంబర్ నాలుగు, నవంబర్ ఎనిమిదిన మూడు దఫాలుగా నిర్వహించనున్నట్లు ప్రకటించింది. రెండువేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును మలయాళ నటుడు మోహన్ లాల్కు రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము అందజేశారు. హైదరాబాద్ సమీపంలోని కందుకూరు మండలం మీరు ఖాన్ పేటలో ఫ్యూచర్ సిటీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన శంకుస్థాపన చేశారు. గాజాలో యుద్ధం ముగింపుకు అమెరికా సూచించిన ఇరవై ఒకటి సూత్రాల శాంతి ఫార్ములాకు ఇజ్రాయిల్ ఆమోదం తెలిపింది. ఈ ఫార్ములాను హమాస్ అంగీకరిస్తే నాలుగేళ్లుగా జరుగుతున్న యుద్ధం ముగుస్తుంది. రెండేళ్లలోపు చిన్నారులకు దగ్గు మందు వాడొద్దని కేంద్ర ఆరోగ్య శాఖ హెచ్చరించింది. ఇటీవల మధ్యప్రదేశ్, మహారాష్ట్రలలో దగ్గు మందు వాడటం వల్ల పదకొండు మంది చిన్నారుల మరణించారు. క్రీడా వార్తలు. Asia cup T twenty cricket టోర్నమెంట్లో భారత్ విజేతగా నిలిచింది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జరిగిన ఫైనల్స్లో పాకిస్తాన్ పై భారత్ ఐదు వికెట్ల తేడాతో గెలిచింది. నేటి మంచి మాట. తప్పులను వెతకడం మీకు ఇష్టమైతే, అది ముందుగా మీలోని తప్పులను వెతకడం నుండి ప్రారంభించండి. నిన్నటి జీకే ప్రశ్న జవాబు. మల్కిభ రాముడుగా పేరు పొందిన గోల్కొండ సుల్తాన్ ఎవరు? అన్స్ ఇబ్రహీం కుతుబ్ షా. నేటి జీకే ప్రశ్న. అభిజ్ఞానశాకుంతల గ్రంథ రచయిత ఎవరు?